ప్రజా జీవితంలో ఉన్న నాయకులు బాధ్యతగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారి అభిమానులు వారిని నిశ్చితంగా పరిశీలిస్తుంటారు, వారిని ఫాలో అవుతూ ఉంటుంటారు. దురదృష్టవశాత్తు మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మానసిక పరిస్థితి, ఆయన ఫోకస్ ఎక్కడుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎక్కడైనా గంజాయి బ్యాచ్ అరెస్ట్ అయినా, ఇంకేదైనా రౌడీలు చనిపోయినా అక్కడికి పరామర్శకెళ్ళడానికి తన మంది మార్బలం, తన బలం చూపించడానికి వెళ్తున్నారు. ఆయన కాన్వాయ్లో ఆయన కారు కింద సింగయ్య అనే ఆయన కార్యకర్త నలిగిపోయి చనిపోయాడు. అతను తీసుకెళ్లి పొదల్లో పడేశారు. సో గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి పరామర్శించేంత బాధ్యత ఆయన కార్యకర్త ఆయన కారు కింద పడిపోతే పరామర్శించాలని తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాష్ట్రం అంతా చూస్తున్నారు. మీ ఇలాంటి మనస్తత్వం నుంచే మిమ్మల్ని పదకొండు సీట్లతో కూర్చోబెట్టారు. మీరు ఎలాగే కంటిన్యూ అయితే మీ మీ పరిస్థితి ఇదే అయితే కనుక మిమ్మల్ని, మీ పార్టీని ఈ రాష్ట్రంలోనే ప్రజలు ఉంచరండి. మీరు ఎంత బాధ్యతగా ఉండాలో, మీరు ఎంత బాధ్యతగా ఉన్నారో గత ఐదేళ్ళు చూసిన తర్వాత మీరు అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకుని తిరిగారు. ఈరోజు ప్రజల్ని చంపుకుంటూ తిరుగుతున్నారు. మీరు దయచేసి మా రాష్ట్రాన్ని ఇలా చేయకుండా మీ పరిమితుల్లో మీరుంటూ మా రాష్ట్రాన్ని మీరు వదిలేసి మమ్మల్ని కాపాడండి.
ఓకే.